నమస్తే మిత్రులారా, నిన్న సాయంత్రం తెలంగాణ డీజీపీ ముందు ముగ్గురు రాష్ట్ర కమిటీ మావోయిస్టు నాయకులు, ఇతర సభ్యులు ముప్పై ఏడు మంది సరెండర్ అయిన విషయం పాఠకులకు తెలిసిన విషయమే. ఈ సందర్భంగా పాఠకుల్లో వివిధ సందర్భాల్లో కూడా కొన్ని ప్రశ్నలు వస్తున్నాయి. ఈ ప్రశ్నల్ని విశ్లేషించుకున్నప్పుడు దీంట్లో అంటే మొట్టమొదటగా అంటే కొంతమంది చిన్న వయసు వాళ్ళు, పదహారు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు కూడా కొంతమంది కనపడుతున్నారు అనే విషయాన్ని కూడా ఇది వస్తుంది. దీనికి కారణము అంటే ప్రభుత్వమే సరెండర్ సంఖ్యను ఎక్కువ పెంచడానికి వీళ్ళేమైనా అంటే చిన్న పిల్లలను కూడా గ్రామాల నుంచి తీసుకొచ్చి సరెండర్ అనేది చూపిస్తున్నారా అనేది కూడా వస్తుంది. కానీ వాస్తవానికి అట్లేం కాదు అది. అంటే ఎందుకు కాదనంటే మావోయిస్టు పార్టీలో పట్ల కూడా కొన్ని అనివార్య కారణాలతోటి కూడా పార్టీ విధానము పదహారు పద్దెనిమిది సంవత్సరాల లోపున్న వాళ్ళని తీసుకోకూడదనేది ఒక నియమం ఉన్నది. నియమము ఉన్నప్పటికీ కూడా అక్కడ నిర్బంధం కారణంగా, లేదా వాళ్ళు బహిర్గతం కావడం మూలంగా, లేకపోతే వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా పార్టీ తోటి పార్టీ సంఘాలు పనిచేస్తూ వాళ్ళు ఖచ్చితంగా మేము వస్తామని చెప్పి పదే పదే ఎంటబడడంతో కూడా ఒక అనివార్యంగా కూడా ఏంటంటే వాళ్ళు తీసుకోవడం అనేది కూడా అది జరుగుతున్నది అది. కాబట్టి మనం చూస్తే ఏంటంటే ఇప్పుడు వీళ్ళు మాత్రమే కాదు, నిన్న మాత్రమే కాకుండా కూడా ఇప్పుడు మొన్న విజయవాడలో అరెస్ట్ అయిన దాంట్లో ఒకటి కూడా తక్కువ వయసు ఉన్న వాళ్ళు కూడా అక్కడ కనపడుతున్నారు. తర్వాత అక్కడ సోను ఆశన్నతోటి పోయిన దాంట్లో కూడా కొద్దిమంది కొద్దిమంది చాలా తక్కువ మందే అక్కడ కూడా ఏంటంటే అంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళు, లేదా వివిధ సందర్భాలు ఎన్కౌంటర్లు అయినప్పుడు కూడా మనకు కనపడుతున్న విషయమే. కాబట్టి ఇది వాళ్ళు ఎవరైతే ఉన్నారో తక్కువ వయసు ఉన్న వాళ్ళు కూడా కొద్దిమంది అంటే చేరుతున్న మాట వాస్తవమే. ఇందులో పట్ల నాకు అర్థమైంది ఏంటంటే ప్రభుత్వం ఏదో తీసుకొచ్చి ఇప్పుడు పెడుతున్నదైతే ఏమీ లేదు. అది వాళ్ళు ముప్పై ఏడు మంది మావోయిస్టులుగానే అది గుర్తించవచ్చు. అయితే ఇప్పుడు ఇంకొక ప్రశ్న కూడా ఏంటంటే మరి ముప్పై ఏడు మంది ఈ రకంగా మరి ఎట్లా అసలు ఇంత సంఖ్యలో బట్టి ఎట్లా వచ్చిండ్రు? సరెండర్ అయితే సరే ఒకరు ఇద్దరు సరెండర్ కావడం వేరు, కానీ ముప్పై ఏడు మంది అంటే అక్కడ వాళ్ళందరూ కూడా చెప్పింది అంటే పార్టీ అనుమతి తీసుకొని వచ్చిండ్రు అన్నప్పుడు మరి దీంట్లో మరి ఎట్లా వచ్చిండ్రు అనేది కూడా మనం గమనించినప్పుడు వాస్తవంగా మనకు ఇప్పుడు తెలంగాణలో కానీ ఛత్తీస్గఢ్లో కానీ చాలామంది చాలామంది ఒక వందల వేల సంఖ్యలో బట్టి కూడా సరెండర్ అవుతున్నది కూడా మనకు కనపడుతున్న విషయం. అంటే తెలంగాణలో పట్ల తక్కువ కనపడుతుంది. తెలంగాణలో పట్ల ప్రధానంగా నాయకులు, ఇద్దరు సీసీ మెంబర్లు అంటే చంద్రన్న కావచ్చు, సుజాతక్క కావచ్చు, రాష్ట్ర కమిటీ మెంబర్లు కూడా బండి ప్రకాష్ కానీ, లేదా చందు కానీ, గంగక్క కానీ, వికాస్ కానీ, లేదా సంజీవ్ లెంగ్దాదా అంటే జేఎన్ఎం సంబంధించిన సంజీవ్ కానీ, తర్వాత ఆదిలాబాద్ సంబంధించిన ఇంకొక అన్న కానీ, వీళ్ళందరూ కూడా లచ్చన్న. కాబట్టి వీళ్ళందరూ అంటే లొంగిపోవడం, రాష్ట్ర నాయకులు కొంతమంది సభ్యులు లొంగిపోవడం అనేది ఇక్కడ మనకు తెలంగాణలో కనపడుతుంది. కానీ ఛత్తీస్గఢ్లో ఏంటంటే ఎక్కువ సంఖ్యలో పట్ట అంటే సోను ఆశన్నలు వాళ్ళు సాయుధ పోరాటం విరమణ చేసడానికంటే ముందు కూడా, అంటే ఈ మూడు వందల మంది పోవటానికంటే ముందు కూడా చాలా వందల సంఖ్యలో పట్ట కూడా కొంతమంది సభ్యులు, కొంతమంది కమిటీ మెంబర్లు, తర్వాత సాధారణ కార్యకర్తలు కూడా అక్కడ సరెండర్ అయింది కూడా అది నిత్యం అక్కడ ఛత్తీస్గఢ్ పేపర్లో వస్తున్న విషయాలే.
కాబట్టి ఈ లొంగుబాట్లు అనేటివి ఎత్తినవి మరి ఎందుకు ఇంత సంఖ్యలో జరుగుతున్నాయి? మొట్టమొదటగా అంటే ఏ వ్యక్తి ఎందుకు లొంగిపోయింది అనేది వాళ్ళు చెప్తున్నారు. కొంతమంది అనారోగ్య కారణమని సాధారణంగా వచ్చే వాళ్ళందరూ కూడా నాయకులు తమకు వయసు అయిపోయింది, అనారోగ్యం అని చెప్తున్నారు. కానీ అందరూ సరే కొంత జవాబు చెప్పకుండా కూడా దాటేస్తుండ్రు, అది వేరే విషయం. కానీ కానీ మొత్తం సంఖ్య అసలు ఇంత పెద్ద సంఖ్యలో ఒకటి ఎందుకు లొంగిపోతున్నారు అనేది ఇది విశ్లేషించుకున్నప్పుడు ఇప్పుడు ఈ లొంగుబాటు అనేది ఏదో అసలు అంటే ఇంత సంఖ్యలో నాయకత్వం కూడా లొంగిపోవడం ఇది మావోయిస్టు పార్టీ యాభై ఏళ్ళ చరిత్రలో ఒకటి ఇది ఒక ప్రధా ఒక మొదటిసారి, ఇది ఇది మొదటిసారి. అంటే అంటే ఎక్కువ సంఖ్యలో లొంగిపోలేదంటే లొంగిపోయినా ఉన్నది గతంలో ఎనభై ఐదులో కానీ లేదా తొంభై రెండులో కానీ లేదా రెండు వేల తర్వాత కానీ ఇటు తెలంగాణలో, అటు ఆంధ్రలో ఒకట ఛత్తీస్గఢ్లో లేదా బీహార్ జార్ఖండ్లో లొంగిపోయింది ఉన్నది. కానీ ఒక కేంద్ర నాయకులు, రాష్ట్ర నాయకులు అంటే ఒక ప్రధానమైన నాయకులు ఇంత సంఖ్య లోపట లొంగిపోవడం మాత్రం ఇది ఇది ఫస్ట్ టైం. ఈ డిఫరెన్స్ ఉంది. అంటే అయితే అసలు ఎందుకు లొంగిపోతారు? లొంగిపోవడం అనేది ఉందో ఎప్పుడైనా అంటే ఉద్యమము ఏదైతుందో ఉద్యమం దెబ్బతింటున్నప్పుడు, లేకపోతే తీవ్రంగా మిలిటరీ దాడులు జరుగుతున్నప్పుడు, అంటే ఈ సందర్భంగా ఏంటంటే ఈ లొంగుబాట్లు అనేవి ఎక్కువ సంఖ్యలో ఉంటాయి. సాధారణంగా కూడా మంచిగా ఉద్యమం ఉన్నప్పుడు కూడా ఉంటాయి, కానీ ఉద్యమం పూర్తిగా దెబ్బతింటున్నప్పుడు ఆ సందర్భంగా ఏంటంటే లొంగిపోతారు. ఈ లొంగిపోవడం ఎందుకు లొంగిపోతారు అంటే లొంగిపోవడానికి ఏంటంటే అందులో ముఖ్యమైన ఒక రెండు మూడు కారణాలు. అంటే కొంతమంది అనారోగ్యం చెప్పొచ్చు కాక చాలామంది అనారోగ్యం చెప్తారు, కానీ అసలు కారణాలు ఎక్కడనంటే ఆ ఉద్యమము అది గెలవలేకపోవచ్చు అనేది ఒక అవిశ్వాసం. అంటే ఇప్పుడు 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 జరిగేది కాదు, అది అది ఎప్పుడు జరుగుతుందో ఏమవుతుందో అసలు నేను వస్తుందా రాదా అని ఒక అపనమ్మకము అపనమ్మకం ఉంటుంది. అంటే కొన్ని అనేకమైన అనుమానాలు కూడా ఉంటాయి. ఈ అనుమానాలు అన్నీ కూడా ఏంటంటే అక్కడ చర్చించి పరిష్కరించుకోలేని పరిస్థితులు ఉంటాయి. లేదా వాళ్ళు చెప్పినప్పటికి కూడా అంటే వచ్చే వాళ్ళకు కూడా ఏంటంటే వాళ్ళకు విశ్వాసం లేకపోవడం, ఇది జరిగే పని కాదు అనే దాంతో కూడా లొంగిపోతా అంటారు. కాబట్టి ఇదొక సంఖ్య, ఇదొక పెద్ద సంఖ్యలో ఉంటుంది. అంటే వాళ్ళు బయట చెప్పకపోవచ్చు, వచ్చిన తర్వాత బయటకు వచ్చి కూడా లేదా పార్టీ మంచిదేనే అంటారు సాధారణంగా. కానీ వాళ్ళ యొక్క అంతరంగం ఏంటంటే ఇది ఉంటుంది. ఇది ఆ ఉద్యమం పట్ల కూడా ఒక కాన్ఫిడెన్స్, విశ్వాసం లేకపోవడం, లేదా పార్టీ పట్ల కూడా పార్టీ అవలంబిస్తున్న ఏవైతే విధానాలు ఎత్తుగడలు ఉన్నాయో అంటే ఆ విధానాల ద్వారా అంటే విజయవంతం అవుతామనే నమ్మకం కూడా లేకపోవడం, ఇది కూడా ఒక కారణం అవుతుంది. అది అది అంటే అది కూడా అంటే మొదటి కారణంతో పాటు ఇది లింక్ అయ్యే ఉంటుంది అది. తర్వాత నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే అంటే ప్రభుత్వ బలగాలు, ప్రభుత్వ బలగాలకు సంబంధించింది ఏదైతుందో వాళ్ళ బలం పెరిగి వాళ్ళ యొక్క దాడులు పెరిగి నష్టాలు కూడా కళ్ళ ముందట వరుసంగా అనేక మంది చనిపోతున్నప్పుడు కూడా అంటే ఒక రకంగా మనం ఏమాత్రం కూడా మిలిటరీ పరంగా ఎదుర్కోలేము, ఎదుర్కోలేకుండా కూడా ఇక్కడ ఉండడం వేస్ట్ అనేది. అంటే మొత్తం సారాంశం చెప్పాలంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక విజయము సాధిస్తామనే నమ్మకం లేదు, లేదా సకాలంలో కొద్ది కాలంలో కూడా మనం ముందుకు పోతామనే ఒక నమ్మకం లేకపోవడమే దీనికి ప్రధానమైన కారణము. కాబట్టి ఈ నమ్మకం లేనప్పుడు వాళ్ళు ఏంటంటే చాలామంది బయటికి రావడం అనేది జరుగుతుంది అది. కాబట్టి ఇప్పుడు కూడా వచ్చే దాంట్లో పట సరెండర్ అయిన దాంట్లో సాయుధ పోరాట విరమణ చేసే వాళ్ళకు కూడా ఉన్నది అవగాహన అదే ఉంది. విజయం సాధిస్తామనే నమ్మకం లేదు కాబట్టి వాళ్ళు విరమణ చేసిండ్రు. సాయుధ పోరాట విరమణ తప్ప ఒప్ప చర్చ మరొక సందర్భం చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను నా యొక్క ఛానల్ లోపల కూడా నేను చెప్పి నేను సాయుధ పోరాట విరమణ ఎట్లా చూడాలనేది అది పాఠకులు దాన్ని చూడొచ్చు అది. కానీ ఇక్కడ సాయుధ పోరాట విరమణ చేసిన వాళ్ళకైనా లేదా సాయుధ పోరాటమే అని అనుకుంటూ కూడా ఇప్పుడు సాయుధ పోరాటాన్ని కూడా మేము చేస్తాము సరైందని అనే వాళ్ళు కూడా లొంగిపోతున్నారు. ఆ మాట చెబుతూ అంటే విరమణ చేసిన వాళ్ళు వ్యతిరేకిస్తూ సాయుధ పోరాటం సరైందని చెప్పి కూడా లొంగిపోతున్నారు. ఈ లొంగిపోయే దాంట్లో కారణాలు వీళ్ళు ఏమైనా చెప్పొచ్చు కానీ అంటే మొత్తంగా చూసినప్పుడు ఏంటంటే అక్కడ వాళ్ళకి ఆ విశ్వాసము అంటే ఆ సాయుధ పోరాటం ద్వారా విప్లవం విజయవంతం చేయగలుగుతాము, లేదా సమీప కాలంలో అంటే ప్రభుత్వ బలగాలను దెబ్బతీసి తమ నష్టపోకుండా ముందుకు పోతామనే నమ్మకం లేనప్పుడు కూడా ఏంటంటే ఇది వస్తుంది. కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే సరెండర్ కారణాలు వాళ్ళు ఏం చెప్పినప్పటికీ మరి ఇది ఇది జరుగుతుంది. ఇప్పుడు మరి ఇది ఇది ట్రెండ్ అంత ఏంది? ట్రెండ్ ఏ రకంగా చూసినా తన్ని పడేసినా పడేస్తానైనా సాయుధ పోరాట విరమణ చేసిన వాళ్ళైనా లేదా సాయుధ పోరాటం చేస్తామని చెప్పి ఇప్పుడు వచ్చే వాళ్ళైనా ఇది ఒక పెద్ద సంఖ్యలో ఉంది. ఈ పెద్ద సంఖ్యలో ఒకటి ఏదైతుందో మరి ఇప్పుడు ఏం జరగబోతుంది అనేది ఏదైతుందో చాలా అంటే ప్రజానికంలో ఒకటి ఒక రకమైన అందరూ వచ్చేస్తూనే ఉన్నారు, వస్తారు, దాంట్లో ఏముండదు అనేది అనవసరంగా చనిపోవడం ఎందుకని చెప్పి కూడా ప్రజలు మాట్లాడుతున్నారు, చాలా మంది మాట్లాడుతున్నారు. కాబట్టి ఏం జరుగుతుంది అనుకున్నప్పుడు మావోయిస్టు పార్టీ బహుశా అంటే ఇప్పటికిప్పుడే పూర్తిగా వస్తారనేది ఇప్పటికిప్పుడు రెండు మూడు నెలల్లో ఐదారు నెలల్లో వస్తారని భావించవలసిన అవసరం లేదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూడా అక్కడ ప్రకటనలు చేస్తున్నారు, వాళ్ళు ప్రకటనలు చేస్తున్నారు, కొంతమంది ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనమేమి అంటే వాళ్ళందరూ వస్తారనేది మనమేమి చెప్పలేము. కానీ ఏమైనప్పటికీ కూడా ఏంటంటే ఇది ఏదైతుందో ఇప్పుడు అయితే ఇంకొక విషయం ఏంటంటే నిన్న ఆయుధాలు కూడా ఏంటంటే వాళ్ళు ఒక ఎనిమిది ఏకేతో సహా ఎనిమిది ఆయుధాలు కూడా ఏంటంటే వచ్చిన వాళ్ళు ముప్పై ఏడు మందిలో బట్ట వాళ్ళు ఆయుధాలు కూడా ఒప్పచెప్పడం జరిగింది. కాబట్టి మరి ఎందుకు వీళ్ళెందుకు ఒప్పచెప్పిండ్రు అంటే ముప్పై ఏడు మందికి ముప్పై ఏడు అయితే లేవు, కానీ ఎనిమిది ఎందుకు ఒప్పచెప్పిండ్రు, ఎవరు ఒప్పచెప్పిండ్రు, వాస్తవంగా వాళ్ళు అక్కడి నుంచి తెచ్చిండ్రా అంటే ఇంకో కొంతమంది కూడా ఏంటంటే ఇంకో అభిప్రాయము, కొంతమంది ఇందులో అందరు కాదు కానీ కొద్ది మంది వాళ్ళు ఆయుధాలతో సహా దొరికిండ్రని కూడా ఒక చర్చ జరుగుతుంది. అంటే ఏడెనిమిది మంది అన్నారం దగ్గర కరిగుట్టల పక్క అంటే అన్నారం దగ్గర ఏంటంటే ఒక అంటే ఇడుమా ఎన్కౌంటర్కి ఒక పది రోజుల ముందే వీళ్ళు అరెస్ట్ అయినరు కొద్దిమంది అనేది ఒకటి అరెస్ట్ అయినరు. తర్వాత కొంతమంది ఇప్పుడు గోపన్న గోపన్న అంటే సాంబయ్య ఆజాద్ పేరుతో ఉన్నాయన కానీ రమేష్ కానీ వీళ్ళు ముందే అసలు సరెండర్కి వచ్చేసిండ్రు. వీళ్ళు వాళ్ళను కలిపి అంటే డీజీపీ ఒకేసారి అంటే కొంతమంది ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు దృష్టిలో పెట్టుకొని ఇప్పటిదాకా ఆపి ఇప్పుడు నిన్న ఒకేసారి ముప్పై ఏడు మంది చూయించిండ్రు అనేది కూడా ఒకటి వినబడుతుంది. కావచ్చు, ఇదే కావచ్చు, అవకాశం ఉంది. కొద్దిమంది అరెస్ట్ అయినరు, ఎక్కువ మంది సరెండర్ అయినరు, వీటిని అన్నింటినీ కలిపి నిన్న చూపించినట్టుగా అది అర్థమవుతుంది.
సరే, ఏమైనప్పటికీ ఏంటంటే మావోయిస్టు పార్టీ పైన ఒక నెగటివ్ ప్రభావం అయితే అది పడుతుంది అది. కాబట్టి వాళ్ళు ఎట్లా సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తారు, ఏ రకంగా అనేది ఉందో అది మనం చూడవలసిందే.